Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, వసు అలియాస్ raksha Gowda madam త్వరలోనే కొత్త సీరియల్తో రావాలని ప్రేక్షకులందరూ కోరుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. వసు మ్యామ్, రిషి సార్ కూడా ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్లో ప్రతి అకేషన్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం చాలా పోస్టులు, చాలా వీడియోల్లో వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా పోస్ట్ చేస్తున్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అదేవిధంగా raksha ma'am ఈరోజు పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, తన ఫ్రెండ్తో అలా అవుటింగ్కి వెళ్ళినప్పుడు సరదాగా కాఫీ తాగిన పిక్స్, వాటికి సంబంధించినవన్నింటినీ కూడా తన ఫ్రెండ్తో ఉన్నటువంటి పిక్స్ని ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. తనకి కూడా చాలా ఫ్రెండ్స్ అంటే చాలా చాలా ఇష్టం. తను రెగ్యులర్గా ఒక ఫ్రెండ్ మాత్రం చాలా క్లోజ్గా ఉంటూ ఉంటారు. వాళ్ళే కాకుండా కో ఆర్టిస్టులతో కూడా మంచి ఫ్రెండ్లీ మేనర్తో ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా తన సొంత ఫ్రెండ్స్లా భావిస్తూ చాలా బాగా మూవ్ ఆన్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా సత్యభామ సీరియల్ ఫేమ్ దేవ్జాని గారు, raksha ma'am కూడా చక్కగా చాలా మంచి ఫ్రెండ్స్ అంటూ ఒకసారి షోలో కూడా కలిసి వాళ్ళిద్దరి అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది. ఇలా తన ఫ్రెండ్కి సంబంధించిన కాఫీకి సంబంధించిన ఫోటోని ఈరోజు సోషల్ మీడియాలో వసు మ్యామ్ పోస్ట్ చేశారు. వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.